Hi friends, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me friends. వీడియోలోకి వెళ్తే వీడియోలో మీకు కనపడే కోడ్ వచ్చేసి సీతువా అండి. టూ టాప్ క్వాలిటీ సంబంధించిన సీతువా, ఫుల్ రిచ్ వాటర్ వేసుకుని ఉంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ చెప్పడం జరుగుతుంది. ఇది బ్రీడింగ్కి కానీ ఫైటింగ్కి కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. అలాగే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా కోడ్ నచ్చి కావాలి అని అనుకుంటే బ్రదర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి కా టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్ దయచేసి. మీకు లాస్ట్లో ఇప్పుడు కనపడిన వీడియో వచ్చేసి ఫస్ట్ పెట్టిన వీడియో రెండు కూడా ఒకటే అండి. ప్రజెంట్ ఇప్పుడు లైట్గా సజ్జలో ఉంది. ఇదేమో ఓల్డ్ వీడియో అండి, ఫుల్ సజ్జలో ఉంది, ఫుల్ టైప్లో ఉంటుందండి కోడిపిల్ల వచ్చేసి. మీలో ఎవరికైనా ఈ కోడ్ నచ్చి కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు. అలాగే కొద్దిగా అమౌంట్ విషయంలోకి వెళ్తే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. దయచేసి మీలో ఎవరికైనా ఈ కోడ్ నచ్చి కావాలనుకుంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank.